Shri గురుభ్యో నమః. Aryan Astrology ఛానల్కి స్వాగతం. శుక్రగ్రహాన్ని జాతక చక్రంలో విశ్లేషిస్తే ఆర్థిక విషయాల గురించి మనం బాగా తెలుసుకోవచ్చు. ఏ ఏ గ్రహాలతో శుక్రుడికి సంబంధం ఏర్పడితే మంచి ధనయోగాలు ఏర్పడతాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జాతక చక్రంలో శుక్రుడు బుధగ్రహంతో కలిసి ఒకే రాశిలో కనుక్కున్నట్లయితే జాతకుడికి మంచి ఆర్థిక స్థితి ఉంటుంది, స్థిరాస్తి యోగం ఉంటుంది. జాతకుడి జీవితకాల పర్యంతం పాటు ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. అంటే బుధగ్రహంతో శుక్రుడికి సంబంధం కనుక ఏర్పడినట్లయితే జాతకుడికి మంచి ధనయోగం ఉంటుంది. శుక్రుడి నుండి బుధుడు ఐదు తొమ్మిది స్థానాల్లో ఉన్న, మూడు ఏడు పదకొండు స్థానాల్లో ఉన్న, రెండు పన్నెండు స్థానాల్లో ఉన్న జాతకుడికి మంచి ధనయోగం కలుగుతుంది. శుక్రగ్రహానికి రాహుగ్రహంతో సంబంధం ఉన్నా కూడా మంచి ధనయోగాలు ఉంటాయి. శుక్రుడు రాహు ఒకే రాశిలో కలిసి ఉన్న, శుక్రుడి నుండి రాహువు ఐదు తొమ్మిది స్థానాల్లో ఉన్న, మూడు ఏడు పదకొండు స్థానాల్లో ఉన్న, రెండు పన్నెండు స్థానాల్లో ఉన్నా కూడా జాతకుడికి మంచి ధనయోగాలు ఏర్పడతాయి. ఇక శుక్రగ్రహం కేతుగ్రహానికి సంబంధం కనుక ఉన్నట్లయితే చాలా మంచి ఆర్థిక స్థితి జాతకుడికి ఉంటుంది. అయితే మగవారిలో ఈ కాంబినేషన్ ఉంటే వివాహ జీవితంలో సమస్యలు రావచ్చు, కానీ ఆర్థికంగా మంచి యోగం ఏర్పడుతుంది. మంచి ధనయోగం శుక్రకేతు కలయిక వల్ల ఉంటుంది. ముఖ్యంగా శుక్రుడు కేతు ఒకే రాశిలో కనుక కలిసి ఉన్నట్లయితే జాతకుడికి మంచి ధనయోగం ఏర్పడుతుంది. లేదా శుక్రుడు నుండి కేతువు ఐదు తొమ్మిది స్థానాల్లో ఉన్నా కూడా మంచి ధనయోగం ఏర్పడుతుంది. అదేవిధంగా శుక్రుడి నుండి కేతువు రెండు పన్నెండు స్థానాల్లో ఉన్నా కూడా మంచి ధనయోగాలు ఏర్పడతాయి. ఇక్కడ ఇక శుక్ర శని సంబంధం వల్ల జాతకుడు కష్టపడి పైకి వస్తాడు. శని కర్మ కర్మకారకుడు కాబట్టి తన స్వయం కృషి వల్ల జాతకుడు మంచి ఆర్థిక స్థితిని కలిగి ఉంటాడు. శుక్రుడు శని ఒకే రాశిలో కలిసి ఉన్న, శుక్రుడు నుండి శని ఐదు తొమ్మిది స్థానాలు, మూడు ఏడు పదకొండు స్థానాల్లో ఉన్న, రెండు పన్నెండు స్థానాల్లో ఉన్న స్వయం కృషి ద్వారా జీవిత ద్వితీయ భాగం నుండి బాగా సంపాదిస్తారు. ముఖ్యంగా ముప్పై ఆరు ముప్పై ఏడు సంవత్సరాలు దాటిన తర్వాత మంచి ఆర్థిక స్థితికి వారు చేరుకునే అవకాశం ఉంటుంది. ఇక గురు శుక్ర సంబంధం కూడా మంచిదే. గురుడు శుక్రుడు కనుక ఒకే రాశిలో కలిసి ఉన్నట్లయితే అది సంజీవని యోగంగా నాడీ గ్రంథాలు తెలియజేశాయి. దీని ప్రభావం వల్ల జాతకుడికి దీర్ఘాయుష్ ఉంటుంది, మంచి ఆర్థిక స్థితి ఉంటుంది.
అలాగే శుక్రుడి నుండి గురుడు ఐదు తొమ్మిది స్థానాల్లో ఉన్న, మూడు ఏడు పదకొండు స్థానాల్లో ఉన్న, రెండు పన్నెండు స్థానాల్లో ఉన్న మంచి ఆర్థిక స్థితి జాతకుడికి కలిగే అవకాశం ఉంటుంది. మీ మీ జాతకాల్లో ఒకసారి పరిశీలించండి. అలాగే ఒకే సమయంలో శుక్రుడికి రాహు బుధ సంపర్కం, అంటే రాహు బుధ గ్రహాలతో సంబంధంగానే కలిసి ఉన్నట్లయితే అది చాలా ఉన్నత ఆర్థిక స్థితిని తెలియజేస్తుంది. అంటే శుక్రగ్రహానికి బుధ రాహుగ్రహాలు సంబంధం కనుక ఏర్పరచుకున్నట్లయితే అది రాజయోగంగా మనం చెప్పచ్చు, ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో. అలాగే కేతువు, శని, గురుడు ఈ మూడు గ్రహాలు కూడా రాహుగ్రహ శుక్రగ్రహంతో సంబంధం ఏర్పరచుకుంటే, ఇందాక చెప్పిన మనం చెప్పిన స్థానాలతో ద్వారా సంబంధం కనుక ఏర్పరచుకున్నట్లయితే అది కూడా ఒక గొప్ప జాతకంగా మనం చెప్పచ్చు. మీ మీ జాతకాల్లో శుక్రుడు బలంగా ఉన్నాడని ఒకసారి చూసుకోండి. శుక్రుడు జాతక చక్రంలో ఉచ్చ స్థితిలో ఉండి ఇప్పుడు చెప్పిన గ్రహాలతో గనక సంబంధం గనక ఏర్పరచుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి ధనప్రాప్తి ఉంటుంది. కొంతమందికి జీవిత ప్రథమ భాగంలో ధనప్రాప్తి కలుగుతుంది, కొంతమందికి కొంత సమయం దాటిన తర్వాత ధనప్రాప్తి అనేది ఉంటుంది. ముఖ్యంగా శుక్రగ్రహానికి బుధగ్రహం, రాహుగ్రహం, శనిగ్రహం, గురుగ్రహం, కేతుగ్రహం ఈ గ్రహాలతో సంబంధం కనుక ఏర్పరచు ఏర్పరచు ఈ సం ఈ గ్రహాలతో సంబంధం కనుక ఉన్నట్లయితే మంచి ఆర్థిక యోగాలు, మంచి ఆర్థిక స్థితి జాతకుడికి ప్రాప్తిస్తాయి. కుజచంద్ర సంబంధం కనుక ఉన్నట్లయితే ధనం బాగా వస్తుంది కానీ ఖర్చు అవుతూ ఉంటుంది. ముఖ్యంగా శుక్రుడికి చంద్రుడి సంబంధం కనుక ఉన్నట్లయితే రాబడి బాగుంటుంది, మంచి ఆదాయం ఉంటుంది, కానీ ఆ ధనం ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది. మీ మీ జాతకాల్లో ఒక్కసారి పరిశీలించి చూసుకోండి. శ్రీ దత్త శరణం మమ. శ్రీ ఉమామహేశ్వర కృపాసిద్ధిరస్తు. స్వస్తి.